Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. అసలు ఎంకరేజ్మెంట్ లేదు, కాస్త ఎంకరేజ్ చేయండి బంగారాలు. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister శాడిస్ట్ part forty seven. కనీసం అత్త నీకైనా గుర్తున్నాను కదా, వీళ్ళెవరికీ గుర్తులేను కదా నేను అని కన్నీళ్లు కారుస్తుంది. ఇప్పటికైనా గుర్తొచ్చావు కదా, వెళ్ళి తృప్తిగా లంచ్ చేయి, మళ్ళీ పని చేయాలి కదా అని ఆర్డర్ వేస్తాడు ఆయుష్. నాన్న, తనకి ఇప్పుడు ఇచ్చిన పనిష్మెంట్ ఎక్కువ, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా అని అడుగుతారు అంజనా గారు. ఏం కుదరదు పిన్ని, తను పనిష్మెంట్ ఇంకా ఎక్కువ చేయాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తుంది. తను అప్పటి వరకు ఇంటి పనులు అన్నీ నేర్చుకోవాలి. నేను మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసరికి తను అన్ని పనులు నేర్చుకున్నట్లు నాకు తెలియలేదు అనుకో, అప్పుడు ఇంతకంటే డబుల్ పనిష్మెంట్ ఇస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. పని మనిషిని మంగమ్మ అని పిలిచి తనకి భోజనం పెట్టండి పెద్దమ్మ అని చెప్పి చేతిగా చేయి పట్టుకొని తన గదిలోకి తీసుకొని వెళ్తాడు. రూమ్లోకి రావటం ఆలస్యం డోర్ లాక్ చేసి తనని బెడ్పై పడేస్తాడు. ఆమెపై అతని బరువు పడకుండా రెండు చేతులతో బ్యాలెన్స్ చేస్తూ ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఆమె కళ్ళను బాతుగుడ్లలా తిప్పుతూ అతన్ని చూస్తూ ఉంటుంది. ఏంటి స్వీటీ అలా చూస్తున్నావు అని ఆమె డ్రెస్ పక్కకి జరిగిపోయి దర్శనమిస్తున్న నడుముని చూస్తూ అతని చేతివేళ్ళు ఆమె నడుముని తడుముతూ ఉంటాయి. అతని చల్లని చేతుల స్పర్శ ఆమె నడుమును తగలగానే ఆమె శరీరంలో ఏదో తెలియని పులకింత కలుగుతుంది. అప్రయత్నంగానే ఆమె చేతులు రెండు దుప్పటిని నలిపేస్తూ ఉంటాయి. వెంటనే ఆమె నడుముని రెండు చేతులతో పట్టుకొని నడుము చుట్టూ ముద్దులు పెడుతూ ఆమె బొడ్డు దగ్గరికి వచ్చి చిన్నగా తడి ముద్దులు అద్దుతూ ఉంటాడు. అతన్ని టెంప్ట్ చేస్తున్న నాభిని చూస్తూ ఉండలేక నాభిలోతుని నాలుకతో కొలుస్తూ ఉంటాడు. ఆమె మెలికలు తిరిగిపోతూ దుప్పటిని ఇంకా నలిపేస్తూ ఉంటుంది. ఆమె ఫీలింగ్స్ని అతనికి అర్థమవుతున్నా సరే మీసాలతో గిలిగింతలు రేపుతూ ఇంకా ఆమెను రెచ్చగొడుతూ ఉంటాడు. ఆమె శ్వాస తీసుకుంటే కదులుతున్న యథాందాలను చూస్తూ ఉండలేక ఉక్కిరి బిక్కిరి అవుతూ గుటకలు మింగుతూ ఉంటాడు. అతని చేయి ఆమె ఎదభాగానికి చేరేసరికి ఆమె నోటి నుండి చిన్నగా మూలుగులు వినిపిస్తాయి. అతనికి మరింత ఉత్సాహం చేరేసరికి ఆమె ఒంటిపై ఉన్న టాప్ని వేరు చేస్తాడు. ఇన్నర్స్పై బిగుతుగా కనిపిస్తున్న ఆమె ఎద సంపదని చూసి ఉండలేక ఇన్నర్స్ టాప్ పైనే చిన్నగా కొరుకుతాడు. ఆమె మూలుగులు అతనికి వినసొంపుగా వినిపిస్తూ ఉంటాయి. అతన్ని రెచ్చగొడుతున్నట్లుగా అనిపిస్తుంది. అతని చేతులు ఆమె శరీరంపై నాట్యమాడుతూ ఆమె వంటిపై ఉన్న ఒక్కో వస్త్రాన్ని వేరు చేస్తాయి.
ఆమెను మాయ చేస్తూనే అతని ఒంటిపై ఉన్న వస్త్రాలను వేరు చేసుకుంటాడు. ఆమె శరీరమంతా ముద్దులు పెడుతూ ఆమెను ఇంకా మాయలోకి తీసుకువెళ్తూ చిన్నగా బైట్ చేస్తూ ఆమెకి ఇంకా ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఆమె నోటి నుండి బావా అనే పిలుపు అతన్ని మరింత రెచ్చగొడుతుంది. ఆమెను ఫుల్ మూడ్లోకి తీసుకువెళ్ళి ఇంకా ఆమె పెదవులను అందుకుని ఆమెలోకి ప్రవేశిస్తాడు. ఆమె నోటి నుండి వచ్చే శబ్దాలు అతన్ని ఇంకా రెచ్చగొడుతూ ఉంటే మరింత ఉత్సాహంతో అతని ప్రేమను ఆమెకు తెలియజేసే పనిలో పడతాడు. అలా వారి కలయికని ఎంతో ప్రేమతో ఒకరికొకరు పంచుకుంటూ ఎంతో మధురంగా మార్చుకుంటారు. కొంతసేపటి తర్వాత ఆమె పక్కన చేరి thank you Sweety అని ఆమె నుదుటిపైన ముద్దు పెట్టి ఆమెను ఎంతో ప్రేమతో గట్టిగా హగ్ చేసుకొని, కొంచెం సేపు పడుకో డార్లింగ్, మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్కి రెడీ అవ్వాలి అని చెప్పి అలాగే ఆమెను హత్తుకొని పడుకుండిపోతాడు. అలా అతన్ని చూస్తూనే ఆమె కూడా నిద్రలోకి వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళందరూ లంచ్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్లోకి వచ్చిన విరాజ్ గారితో ఎక్కడికి వెళ్తున్నారండి, వాడు మళ్ళీ ఇంటికి రానంటున్నాడు అని అడుగుతారు అంజనా గారు. నాకేం తెలుసు అంజు, ఒక్కసారి నువ్వే మాట్లాడొచ్చు కదా వాడితో, చెప్పేవాడేమో కదా అని చెప్తారు విరాజ్ గారు. నాకు చెప్పేవాడైతే మిమ్మల్ని ఎందుకు అడుగుతానండి, వాడి గురించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకే తెలుస్తుంది కదా, మీరైనా చెప్పొచ్చు కదా అని అడుగుతాడు. వాడు ఒక ఫంక్షన్కి వెళ్తున్నాడని తెలుసు కానీ ఎవరి ఫంక్షన్ అనేది నాకు తెలియదు అంజు అని చెప్తారు. ఆయన మనసులో తెలిసినా కానీ దీనికి చెప్పి ఏం ఉపయోగం అనుకుంటారు. కొంచెం రెస్ట్ తీసుకో నువ్వు అని కూడా ఆమెను బెడ్ పైకి లాగేస్తారు విరాజ్ గారు. అందరూ ఈవినింగ్ ఫైవ్కి హాల్లో ప్రత్యక్షమవుతారు. హాల్లోకి వచ్చిన మనవడితో ఫంక్షన్కి వెళ్ళాలి అన్నావు కదా నాన్న అని అడుగుతారు వసుంధర గారు. అవును నానమ్మ, నా బెస్ట్ ఫ్రెండ్ కమ్ నా సీనియర్ అన్నయ్య రేయాంశ్ రెడ్డి సడన్గా పెళ్లి చేసుకున్నాడంట, అందుకే ఇవాళ రిసెప్షన్ అరేంజ్ చేశారు. తను కూడా గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్ అని చెప్తారు వసుంధర గారితో. అవునా నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్తారు. ముందుగా మంగమ్మతో మనవడు మనవరాలికి జ్యూస్ తెప్పించి ఇస్తారు. మీరు వెళ్ళి రెడీ అవ్వండి, మళ్ళీ వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా అని అంటారు. మంగమ్మ జ్యూస్ తెచ్చి ఇచ్చేసరికి ఇద్దరూ తాగి మేము వెళ్ళి రెడీ అవుతామని వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడే వచ్చిన అంజనాకి అబ్బో వీడు రిసెప్షన్కి వెళ్తున్నాడా అని తెలుసుకుని సరే అని సైడ్ స్మైల్ ఇస్తారు. రూమ్లోకి రావటంతోనే తను ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ తన చేతిలో పెట్టి దీంతోనే రెడీ అవు నువ్వు అని చెప్తాడు. దానికి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ అతడే రెడీ చేసి ఇస్తాడు.
ఆమె కళ్ళు పెద్దవి చేసుకొని నోరు వదిలేసి మరీ చూస్తూ ఉంటుంది. అది ఒక బార్బీ గర్ల్ ఫ్రాక్. చూడటానికి చాలా ముద్దుగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. లైట్ వైలెట్ కలర్లో చూడడానికి చాలా అందంగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఆమెకు రిలేటెడ్గానే అతడు బేబీ పింక్ కలర్ సూట్ని రెడీ చేసుకుంటాడు. ఏంటి స్వీటీ అలా చూస్తున్నావు, వెళ్ళి తొందరగా రెడీ అవ్వు, మనం ఇక్కడ నుండి వెళ్ళాలి అంటే వన్ అవర్ టైం పడుతుంది అని చెప్తాడు. సరే అని వెంటనే తన ఇన్నర్స్ తీసుకొని టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళిన తనని చూస్తూ బెడ్పై వాలిపోయి కళ్ళు మూసుకొని అలా ఆమె రూపాన్ని తలుచుకొని నవ్వుకుంటాడు. కొంత సమయం తర్వాత డోర్ ఓపెన్ అయిన సౌండ్ వినిపించగానే అతని కళ్ళు డోర్ వైపుగా వెళ్తాయి. వెంటనే ఆమె అక్కడ ఉన్న బట్టలన్నీ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి పరిగెడుతుంది. వెళ్తున్న తనని చూస్తే నవ్వుకుంటూ తను బాత్ టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి తను బార్బీ డ్రెస్లో రెడీ అయి హెయిర్ డ్రై చేసుకుని ఉంటుంది. అతను మిర్రర్ దగ్గర ఉన్న ఆమెను చూస్తూ వచ్చి అద్దంలో నుండి ఆమెను చూడగానే స్టన్ అయిపోతాడు. నిజంగా బార్బీ గర్ల్ ఉంటే ఇలా తనలాగే ఉంటుందేమో అని అంత అద్భుతంగా అతని కళ్ళకు కనిపిస్తుంది. అతని కళ్ళు ఆమెను దాటి వెళ్ళనంటున్నాయి. ఇంత అందంగా ఉన్న తనని చూస్తుంటే నోరు వదిలేసి మరీ చూస్తూ ఉంటాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు అని తను వెనక్కి తిరిగేసరికి ఎంత ముద్దొస్తున్నావో తెలుసా స్వీటీ అని ఆమె పెదవులపై అంటీ అంటనట్లుగా ముద్దు పెడతాడు. అతని జుట్టు నుండి నీళ్లు కారిపోతూ ఉంటే ఆమె ఇంకొక టవల్ తీసుకువచ్చి అతన్ని బెడ్పై కూర్చోపెట్టి హెయిర్ని తుడుస్తూ ఉంటుంది. ఆమెను దగ్గరికి లాక్కొని నడుంపై రెండు చేతులు వేసి పట్టుకొని దగ్గరకు గట్టిగా లాక్కొని అలానే ఉండిపోతాడు. ఆమె జుట్టు ఆరేలా తుడిచి నన్ను రెడీ చేయి స్వీటీ అని అమాయకంగా అడుగుతాడు. ఏంటి బావా నేను రెడీ చేయాలా అని కళ్ళు బాతుగుడ్లులా పెట్టి బయటకు పెట్టి చూస్తూ ఉంటుంది. నువ్వు రెడీ చేస్తే నాకు రెడీ అవ్వాలని ఉంది, ప్లీజ్ స్వీటీ అని అడిగేసరికి సరే అని ఒప్పుకుంటుంది. అతడు ముందుగా బాడీకి మాయిశ్చరైజర్ రాసుకొని ఇన్నర్స్పై వేసుకొని ఆమె ముందు నుంచొని ఉంటాడు. చైత్రిక చిన్నపిల్లలు రెడీ చేసినట్లుగా అతనికి షర్ట్ ప్యాంట్ వేసి తర్వాత కోటు వేస్తుంది. ముద్దుగా కనిపిస్తున్న అతన్ని చూస్తూ మెటికలు విరుస్తుంది. ఎంత క్యూట్గా ఉన్నావో బావా అని నా దిష్టే తగిలేలా ఉంది అని మెటికలు విరుస్తుంది. అతడు చిరునవ్వుతో ఆమెను చూస్తూ ఉంటాడు. నందు డ్రెస్సింగ్ మిర్రర్ దగ్గరికి వెళ్ళి తనని తాను చూసుకునేసరికి చాలా బాగుంటుంది. అతనికి పింక్ కలర్ సూట్ అతని బాడీకి కరెక్ట్గా సూట్ అవుతుంది. పక్కనే ఉన్న ఆమెను దగ్గరికి లాక్కొని సైడ్ నుండి హగ్ చేసుకున్నట్లుగా మిర్రర్లో నుండి చూస్తాడు.
ఆమె అంత దగ్గరగా ఉండటం అతనికి చాలా బాగా నచ్చేస్తుంది. వెంటనే మిర్రర్లో నుండి ఇద్దరిని పిక్ తీసి కెమెరాలో బంధించేస్తాడు. చాలా అందంగా కనిపిస్తుంది పిక్. తనని చూస్తూ ఇంకా దగ్గరగా లాక్కొని అతనికి నచ్చినట్లుగా ఫోటోలు దిగుతూ ఉంటాడు. చైత్రికను బొమ్మలా చేసి అతనికి నచ్చిన యాంగిల్స్లో ఫోటోలు దిగటం స్టార్ట్ చేస్తాడు. అలా పది నిమిషాల తర్వాత ఇంకా వెళ్దామా స్వీటీ అని అతని నోటి నుండి వచ్చిన మాటలకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది చైత్రిక. తనని తీసుకొని అలా స్టైల్గా స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటే చాలా అందంగా రాకుమారుడు రాకుమార్తె అలా స్టెప్స్ దిగుతూ వస్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో అంత అద్భుతంగా కనిపిస్తారు ఇద్దరు. లాంగ్ ఫ్రాక్లో బుట్టబొమ్మలా చాలా ముద్దుగా అందంగా కనిపిస్తుంది చైత్రిక. హాల్లో కూర్చున్న వాళ్ళందరూ కళ్ళు నోరు వదిలేసి మరీ చూస్తూ ఉంటారు. వీళ్ళని చూస్తూనే కెమెరాలో బంధిస్తుంది లౌక్య. ఎంత ముద్దుగా ఉన్నారు అన్నయ్య వదిన అని నవ్వుకుంటుంది. అసలు ఈ లాంగ్ ఫ్రాక్ ఎంత బాగుందో తెలుసా అనుకుని మనసులో నాకు ఇలాంటిది ఒకటి కావాలి అనుకుంటుంది. తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ గమనిస్తున్న ఆయుష్ తన కోసం ఆల్రెడీ స్పెషల్గా ఒక డ్రెస్ అరేంజ్ చేసి ఉంచుతాడు. కిందకి రావడంతోనే అన్నయ్య వదిన చుట్టూ చేరి ఎంత బాగున్నారో తెలుసా, అసలు ఎంత క్యూట్గా ఉన్నారో అని వాళ్ళిద్దరినీ చూస్తూ నవ్వుతుంది. వసుంధర గారు పని మనిషితో ఉప్పు మిరపకాయలు తెప్పించి దిష్టి తీస్తారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నానమ్మ అంటే, నీకేం తెలియదు నాన్న, ఎంతమంది కళ్ళు పడతాయో మీ ఇద్దరికి అని చెప్పి తనే స్వయంగా దిష్టి తీస్తారు. అన్నయ్య మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది చై లౌక్య. మ్యారేజ్ రిసెప్షన్కి వెళ్తున్నానరా అని చెప్పి వసుంధర గారి వంక చూసేసరికి నేను వస్తానన్నయ్య ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. ఇది నైట్ టైం ఫంక్షన్ రా, నీకు ఇబ్బంది అవుతుందేమో అని చెప్పినా కానీ వినకుండా ప్లీజ్ నన్ను తీసుకువెళ్ళవా అని అతని చెయ్యి వదలకుండా బ్రతిమలాడేసరికి సరే వెళ్దాంలే, రెడీ అయినా టెన్ మినిట్స్ టైం ఇస్తున్నాను అని చెప్తాడు. మరి నాకు డ్రెస్ అని మొహం చిన్నగా పెట్టుకొని అడుగుతుంది. ఆల్రెడీ నీ రూమ్లోకి గిఫ్ట్ ప్యాక్ ఉంటుంది, వెళ్ళి టెన్ మినిట్స్లో నువ్వు రెడీ అయ్యి హాల్లో ఉండాలి, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్తాడు. Thank you అన్నయ్య అని అతన్ని టైట్గా హగ్ చేసుకొని వెంటనే రూమ్లోకి పరిగెడుతుంది. వెళ్తున్న తనని చూసి అందరూ నవ్వుకుంటారు. ఇద్దరు వచ్చి సోఫాలో కూర్చొని అంజనా గారు నోరు వదిలేసి మరీ చూస్తూ ఉంటారు చైత్రికని. ఇదేంటి నిజంగా ఇంత అందంగా కనిపిస్తుంది, నాకేనా లేకపోతే ఇంత అందంగా ఉందా అనుకుంటారు మనసులో. ఏమోలే చూడటానికి ఇది కూడా మంచి అందగత్తే అనుకుంటారు. వసుంధర గారు నీకు ఎలా తెలుసు నాన్న అది కూడా వస్తాను అంటుందని అని అడిగేసరికి చిన్న స్మైల్ ఇచ్చి సైలెంట్ అవుతాడు ఆయుష్. అమ్మ.
నీకు తెలిసే అడుగుతున్నావా లేక తెలియక అడుగుతున్నావా అని అడుగుతారు విరాజ్ గారు. అది చిన్నప్పటి నుండి వాడు ఎక్కడికైనా వెళ్తాను అంటే ముందుగానే రెడీ అయి కూర్చుంటుంది, నీకు తెలియదా అని నవ్వుతారు విరాజ్ గారు. అందుకే వాడు ఆల్రెడీ అది వస్తుందని డిసైడ్ అయ్యి దానికోసం డ్రెస్ అరేంజ్ చేశాడు అని చెప్తారు. ఇద్దరు నవ్వుకునేసరికి అంజనా గారు అన్నయ్య ఎక్కడ ఉంటే చెల్లి కూడా అక్కడే ఉంటుంది, మీకు తెలుసు కదా అండి అని నవ్వుతూ చెప్తారు. వాళ్ళిద్దరి బాండింగ్ చూసి చైత్రిక వీళ్ళు ఎప్పుడూ ఇలానే ఉండాలి అనుకుంటుంది మనసులో. పది నిమిషాల్లో బుట్టబొమ్మల అందంగా రెడీ అయి వస్తుంది Loukya. Same design, same pattern, but colour డిఫరెన్స్తో pink colour design చేసిన ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్లో వస్తుంది. తను రావటంతోనే నానమ్మ మేము ఇంకా బయలుదేరుతాము, నేను ఇంకా నైట్ ఇక్కడికి రాను, చెల్లిని మాత్రం పంపిస్తాను జాగ్రత్తగా అని చెప్పి మధ్యలో ఆయుష్ని పెట్టి చెరోవైపు చెరో చేయిని పట్టుకొని బయటకు వస్తారు. రావటంలోనే కారు ఎక్కిన వెంటనే అతడు డ్రైవింగ్ సీట్లో సెటిల్ అయితే అతని పక్కనే చేతిగా కూర్చోబెడుతుంది Loukya. To be continued. Mistakes ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఇంకో అప్డేట్తో వస్తాం.